అందరికీ నమస్కారం. నా పేరు చరణ్. ఈరోజు నేను తూర్పుగోదావరి జిల్లాలోని సీతానగరం అనే ఊర్లో ఉన్నాను. మనందరి దగ్గర ఆధునిక వ్యవసాయ సాంకేతిక పరిజ్ఞానం ఉన్నప్పటికీ సామర్థ్యం, ఉత్పాదకత, పంట నాణ్యతలో నిజమైన వ్యత్యాసాన్ని చూపించేది ఒక ట్రాక్టర్ మాత్రమే మనందరికీ తెలుసు. ఈరోజు మనం MahindraYuvoTechPlus585 DI మరియు JohnDeere 5050D గురించి మాట్లాడుకుందాం. ఈ రెండు ట్రాక్టర్లు 50 HP horse power కిందకి వస్తాయి. మరి రెండిట్లో మనకి ఏది బాగా ఉపయోగపడుతుందో చూద్దామా? ముందుగా గరిష్ట టార్క్ విషయానికి వస్తే మహీంద్రాలో 197 న్యూటన్ మీటర్ టార్క్ కలిగి ఉంది. అదే జాన్ డీర్లో 192 న్యూటన్ మీటర్ మాత్రమే కలిగి ఉంది. దీనివల్ల మహీంద్రాలో ఎక్కువ పుల్లింగ్ పవర్, ఎక్కువ కవరేజ్, గేర్లు ఎక్కువ మార్చాల్సిన అవసరం లేకపోవడం, వీటి వల్ల మహీంద్రా మనకి చాలా మైలేజ్ కలిసి వస్తుంది. 42 HP PTO శక్తి ఉన్న జాన్ డీర్ 5050Dతో పోలిస్తే MahindraYuvoTechPlus 45.4 HP PTOతో అధిక శక్తి కలిగి ఉంది. దీనివల్ల ఎటువంటి ఇంప్లిమెంట్నైనా సులభంగా మరియు సౌకర్యంగా ఉపయోగించుకోవచ్చు. దీనివల్ల మెరుగైన పల్వరైజేషన్, అడ్వాన్స్ PTO ఇవే కాకుండా ప్రభుత్వం సబ్సిడీని ఎంపిక తీసుకోవడానికి మొదటి ఎంపిక MahindraYuvoTechPlus585 DI. సామర్థ్యాన్ని పెంచే మరో లక్షణం వేగం. MahindraYuvoTechPlus585 DI 12 front గేర్లు, 3 రివర్స్ గేర్లతో వస్తుంది. దీనివల్ల 30కు పైగా అప్లికేషన్ చేయవచ్చు. దీని మినిమం స్పీడ్ 1.4 కిలోమీటర్లు, మ్యాక్సిమం స్పీడ్ 30.61 కిలోమీటర్లు. దీనివల్ల పనికి తగ్గట్టు సౌకర్యంగా ఈ ట్రాక్టర్ని వాడుకోవచ్చు. అదే JohnDeere 5050D minimum speed 3 కిలోమీటర్లు. బ్యాకప్ టార్క్ అనేది మీ మొత్తం ట్రాక్టర్ పనితీరును సూచించే కీలక లక్షణం. MahindraYuvoTechPlus585 DIలో 21% బ్యాకప్ టార్క్ ఉంది. దీనివల్ల ఎత్తైన ప్రదేశాల్లో ప్రయాణించేటప్పుడు మీకు RPM drop అనేది జరగదు, ఇంజన్ ముందుకు నడిపిస్తుంది. అదే జాన్ డీర్ 5050Dలో బ్యాకప్ టార్క్ కేవలం 10% మాత్రమే ఉంది. దీనివల్ల భారీ అండ్ వాల్ ఆపరేషన్లలో మీరు చాలా ఇబ్బంది పడతారు. తరచుగా గేర్లను మార్చాల్సిన అవసరం లేకపోవడం, అడ్డంకులు అధిగమించడం, ఇంజన్ వేగవంతమైన స్పీడ్ రికవరీ, ఎక్కువ కవరేజ్, తక్కువ ఇంధన వినియోగం, పనిని తొందరగా పూర్తి చేయడం, ఇవన్నీ హెలికల్ గేర్లతో సాధ్యం. వీటి వల్ల ఎక్కువ జీవితకాలం, ఎక్కువ లోడ్ మోసే సామర్థ్యాన్ని కల్పిస్తుంది. హెవీ లిఫ్టింగ్ ఆపరేషన్ల కొరకు MahindraYuvoTechPlus585 DI 2000 కేజీల హైడ్రాలిక్ లిఫ్టింగ్ చేయగలదు. అదే జాన్ డీర్ 5050D 1600 కేజీలు మోయగలదు. Loader, dozer, backhoe, post hole digger లాంటి ఉపకరణాలని మహీంద్రాతో చాలా సులువుగా ఉపయోగించుకోవచ్చు. డ్రైవింగ్ సౌకర్యం సామర్థ్యంపై మహీంద్రా ప్రత్యక్ష ప్రభావాన్ని చూపిస్తుంది. సైడ్ షిఫ్ట్ గేర్లు, డ్యూయల్ క్లచ్, పైగా ముందు టైర్ సైజు 9.5 అంగుళాలతో వస్తుంది. మెరుగైన డ్రైవబిలిటీ మరియు పనితీరుని నిర్ధారిస్తుంది. పైగా ఎక్కువ ట్రాక్షన్, ఎక్కువ గ్రౌండ్ క్లియరెన్స్ వల్ల ట్రాక్టర్ ముందు చక్రాలు మునిపోకుండా నిరోధిస్తుంది. ట్రాక్టర్లో ఎంత పనితనం ఉన్నా ఒక వినియోగదారుడికి కావాల్సింది మైలేజ్ MahindraYuvoTechPlus585 DIలో 180 gram per HP తీసుకుంటుంది. అదే జాన్ డీర్ 5050Dలో 201 గ్రామ్ పర్ HP తీసుకుంటుంది. దీన్ని బట్టి స్పష్టంగా తెలుస్తుంది ఇంధనం విషయంలో మహీంద్రా ఎప్పుడు ముందు ఉంది. ఉదయం నుంచి సాయంత్రం దాకా కష్టపడే రైతుకి MahindraYuvoTechPlus585 DI నుంచి ఎటువంటి హీటు రాదు. ఇలాంటి హీట్ షీల్డ్ అక్కర్లేదు. మోకాల మీద వెంట్రుకలు మాడిపోతాయన్న భయమే ఉండక్కర్లేదు. చూసారుగా ఎంత స్పేషియస్గా ఉందో. ఎటువంటి హీట్ షీల్డ్ మనకు అవసరం లేదు. MahindraYuvoTechPlus585 DI దీన్ని రోజంతా నడిపినా ఏ రైతు అలసిపోడు. చూసారుగా ఇన్ని ఫీచర్లు, ప్రయోజనాల నుండి పనితీరు, శక్తి, మైలేజ్ విషయంలో కూడా MahindraYuvoTechPlus585 DI క్లియర్గా విజేతగా నిలిచింది. ఇంకెందుకు ఆలస్యం, త్వరగా వెళ్ళి మీ ట్రాక్టర్ కొనుక్కోండి.